Welcome to V N Reddy Properties. ఈరోజు మంచి residential two B H K independent house సేల్కు తీసుకురావడం జరిగింది. ఇంటి ముందు థర్టీ ఫీట్ తార్ Roads ఉంటున్నాయి. అలాగే underground drainage system, street lights, కాలనీలో చూసుకుంటే చిల్డ్రన్స్ ప్లే పార్క్ ఏరియా కూడా అవైలబుల్గా ఉంటుందండి. మంచి వెంచర్లో ఉన్న ప్రాపర్టీ అని చెప్పొచ్చు. సరౌండింగ్స్లో అన్ని హౌసెస్ కూడా ఫిల్ అయిపోయాయి, ఫ్యామిలీస్తో ఉంటున్నాయి. మంచి రెసిడెన్షియల్ మధ్యలో ఉన్న ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి టోటల్గా నూట పన్నెండు గజాలలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. హౌస్ చూసుకుంటే రెండు బెడ్రూమ్స్లోనూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటున్నాయి. అలాగే జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంటుంది. విశాలమైన కార్ పార్కింగు, అలాగే ఇండివిజువల్ బోరు, సంపుతో అవైలబుల్గా ఉన్న ప్రాపర్టీ అని చెప్పొచ్చు. దీనికి గాను బిల్డర్ కోట్ చేస్తున్న ప్రైస్ చూసుకుంటే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. కేవలం అరవై ఐదు లక్షలకే నూట పన్నెండు గజాల ప్రాపర్టీ రావడం జరుగుతుంది. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైడ్లీ ప్రైస్ అనేది నెగోషియబుల్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే Hyderabad అండర్ నాగారం మున్సిపాలిటీ రాంపల్లిలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తున్నాం, కాంటాక్ట్ అవ్వండి.